అమ్మ, మీకు పాట, మీ నాన్న ఒక పాట బాగా ఇలాగ ధనవంతుడా ఏదో అన్నారు కదా, సో బాగా నేర్చుకోమన్నాడు, బాగా వినిపించే, ఇది బాగా పాడుకోరని చిన్నప్పుడు బాగా చెప్పారన్నారు కదా. సో మరి మీ నాన్న మీద, మీ నాన్నకు డెడికేట్ చేసే పాట ఒకటి ఏదైనా పాడండి.
నానా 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 నువ్వు లేకుంటే ఈ లోకం పరిచయమౌనా. నానా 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 నువ్వు లేకుంటే ఈ లోకం పరిచయమౌనా. పొద్దంత కష్టము చేసిన గాని, పొద్దంత కష్టము చేసిన గాని బుక్కెడు పువ్వకు నోసుకోను. నానా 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 నువ్వు లేకుంటే ఈ లోకం పరిచయమౌనా. ఎన్ని కష్టాలు చేసినా గాని కన్న తండ్రి మీదకి ఎవరు రారు. నా బాధలు ఎవరికి చెప్పుకుందును నానా, నన్ను ఆదరించే వారెవరున్నారు నానా. తోబుట్టినోడు పక్కకు తొలగే నానా, అక్క చెల్లెళ్ళు అసలే రారు నానా. నువ్వు లేకుంటే బాధలు ఎట్లుంటాయో లేని వారికే తెలుసును నానా. నువ్వు ఉంటే ఎన్ని మంచిగా ఉంటాయో ఆ ఉన్నోళ్ళకే తెలుసును నానా నానా నానా. నువ్వు లేకుంటే ఎవరేం చేస్తారు నానా. చిన్ననాడు అమ్మ లేకపాయే, పెద్ద పెరిగితే నువ్వు లేవాయే, మేము ఎవరి పొంచకు పోదుము నానా నానా. మమ్మల్ని ఎవరి చేతులా పెట్టినావే నానా. కట్టుకున్నోడు కాలయముడాయే అత్తమామ అంచుకురారు. కట్టుకున్నోడు కాలయముడాయే అత్తమామ అంచుకురారు. కడుపుల ముగ్గురు నలుసులున్నారు నానా నానా. నేను ఒక్క కదాన్ని కష్టం చేసి నానా, నన్ను ఆదరించేవారెవరు లేరు నానా. నేను చెప్పుకునేది ఎవరికే నానా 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 నానా. నువ్వు లేకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే ఈ లోకం.
మీ నాన్న గుర్తుకొస్తున్నట్టుంది. సో మీ నాన్న అర్థమైంది నాకు.
ఇట్లాంటి పాట వస్తాడు. నేను అట్లా పాడినా, పాడినా పాడి మా పాడినా పాడి మా చెల్లె సిస్టర్గా చేస్తారు వరంగల్ ఎంజిఎం.
ఉమ్.
పెట్టిన ఆమె ఏడ్చింది, మంచిగా వాడినా అక్క.
అంటే మీరు ముగ్గురు, మీరు ఎంతమంది?
ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక్క తమ్ముడు.
ఒక తమ్ముడు. సో మరి మీ తమ్ముడు ఇట్లా
తమ్ముడు నీకే నా బిడ్డనిచ్చిన కానీ ఇక అందరి మీద వాడతా, బిడ్డల మీద వాడతా, కొడుకు మీద.
మరి బిడ్డల మీద వాడలేదు అనుకుంటా. ఆహా, పాడిరా? ఇంకేమన్నా వస్తుందా బిడ్డల మీద? మీ మనవరాళ్ళ మీద, బిడ్డల మీద?
నీ ఆరు గుర్రాలు నా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది బండి పోతుంది. నీ ఆరు గుర్రాలు నా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది. బండిలో మేనత్త బిడ్డ పోతుంది, బండిలో మేనత్త బిడ్డ పోతుంది.
బండిలో మేనత్త బిడ్డ పోతుంది,
బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి, బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి.
బిడ్డ దోపిందెడు నీళ్లు పోతున్నాయి,
నీళ్లతో నీళ్ళంతు చీర పోతుంది, చీరకు చిలకాల రైక పోతుంది, చీరకు చిలకాల రైక పోతుంది.
చిలకల రైక పోతుంది,
రైకతో రత్నాల పెట్టె పోతుంది, రైకతో రత్నాల పెట్టె పోతుంది.
పెట్ట పోతుంది,
పెట్టెతో పేరైన బిడ్డ పోతుంది, పెట్టెతో పేరైన బిడ్డ పోతుంది, పెట్టెతో పేరైన బిడ్డ పోతుంది.
బిడ్డ పోతుంది, బిడ్డ పోతుంది,
నీ ఆరు గుర్రాలు నా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాలు బండి పోతుంది, బండిలో బంగారు బిందె పోతుంది, బండిలో బండిలో మేనత్త బిడ్డ పోతుంది, బండిలో మేనత్త బిడ్డ పోతుంది.
పన్నెండు గుర్రు మేనత్త బిడ్డ పోతుంది,
బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి, నీళ్లతో నీళ్ళంచు చీర పోతుంది, చీరతో చిలకాల రైక పోతుంది, రైకతో రత్నాల పెట్టె పోతుంది, పెట్టెతో పేరైన పేరు పోతుంది, పెట్టెతో పేరైన బొమ్మ పోతుంది, పెట్టెతో పేరైన బొమ్మ పోతుంది.
పేరు. సూపర్, మస్తు జోష్ పాట పాడినావమ్మా. ఇంకా జోష్ పాటలు ఏమన్నా వస్తే ఇంకా టకటక పాడేసేయండి, బాగుంది.
గెన్నెర గెన్నెర వాయి గెన్నె వాళ్ళ చిన్నది, మా ఊరు సంతలోన మాలమ్ముతున్నది. గెన్నెర గెన్నెర వాయి గెన్నె వాళ్ళ చిన్నది, మా ఊరు సంతలోన మాలమ్ముతున్నది. మాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా, మాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దు.
నిద్దునా దాని ఓ నిద్దునా నిద్దునా దాని ఓ నిద్దునా
గెన్నెర గెన్నెర వాయి గెన్నె వాళ్ళ చిన్నది, మా ఊరు సంతలోన పాలమ్ముతున్నది, మా ఊరు సంతలోన పాలమ్ముతున్నది. పాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా, పాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా.
దాని ఓ నిద్దునా పాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా
గెన్నెర గెన్నెర వాయి గెన్నె వాళ్ళ పిల్లది, మా ఊరు సంతలోన పెరగమ్ముతున్నది. దాని ఓ నిద్దునా పెరగమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా పెరగమ్మ నిద్దునా.
నిద్దునా దాని ఓ నిద్దునా పెరుగమ్మ నిద్దునా.
గెన్నెర గెన్నెర వాయి గెన్నె వాళ్ళ చిన్నది, మా ఊరు సంతలోన మాలమ్ముతున్నది, మాలమ్ముతున్నది.
సూపర్, మస్తు మస్తు పాటలు పాడుతున్నావు, మంచిగా టకా టకా గుర్తు చేసుకుని బాగా పాడుతున్నావు.
సరే.
ఇంకా జోష్ పాట మంచి ఎనర్జీ వస్తుంది మీరు పాడుతుంటే.
ఇల్లు మీద ఇల్లు కడితీవి నా కొడుక, ఇంటి కన్నీ రంగులేస్తివిరా నరసింహ, ఇంటి కన్నీ రంగులేస్తివిరా. ఇల్లు మీద ఇల్లు కడితీవి నా కొడుక, ఇంటి కన్నీ రంగులేస్తివిరా నా కొడుక, ఇంటి కన్నీ రంగులేస్తివిరా. రంగులన్నీ మాసినయాట నరసింహ రాదాట పోదాం పారా, నా కొడుక రాదాట పోదాం పారా.
చిన్న పిల్ల ఎన్నడు రాని జగడమమ్మ మాయమ్మ నీకెందుకొచ్చినాదే, మాయమ్మ మీకెందుకొచ్చినాదే, ఇడిచిపెట్ట పోనీకి మాయమ్మ చిన్న పిల్ల కాదే అది, ఓయమ్మ ఇద్దరు పిల్లల తల్లే అది, అట్లయితే నేనే పోతా నా కొడుక మీరే ఇంట్లో ఉండరాండిరా, నా కొడుక మీరే ఇంట్లో ఉండరాండిరా, పది మందిలా అయ్యబోకే మాయమ్మ నా పరువు తీయకపోవే, మాయమ్మ నా పరువు తీయకపోవే, పోలీసుల్లా పెడతావేమో నా కొడుక పెడితే నేను వస్తా పోరా, నా కొడుక వస్తా పెడితే నేను వస్తా పోరా, నాకు ఉన్న తల్లి ఒక్కదానివే మాయమ్మ నేనెట్లా పోతానే అమ్మా, మాయమ్మ నేనెట్లా పోతానే అమ్మా, పంచాది పెట్టకే అమ్మా మాయమ్మ నా పరువు తీయకమ్మా, ఓయమ్మ నా పరువు తీయకమ్మా, అది ఉండాలే నువ్వు ఉండాలే ఓయమ్మ ఉమ్మడి కుటుంబం మనది, మాయమ్మ ఉమ్మడి కుటుంబం మనది, ఇల్లు మీద ఇల్లు కాటి నా కొడుక ఇంటికన్ని రంగులేస్తివిరా, నరసింహ ఇంటికన్ని రంగులేస్తివిరా, రంగులన్నీ మాసినయాట నా కొడుక రాదాట పోదాం పారా, నా కొడుక రాదాట పోదాం పారా.
సూపర్ వాడి వస్తుంది పాట. ఎంత మంచి మెసేజ్ ఉందంటే దీంట్లో లాస్ట్ కు చాలా బాగుంది. ఇది ఎక్కడ నేర్చుకున్నారు అమ్మ ఈ పాట?
ఇది యూట్యూబ్లో చూసిన చూసిన కానీ ఆమె ఏం పాడిందంటే ఇల్లు మీద ఇల్లు కట్టినవరా కొడుక, రంగులు వేసినవరా కొడుక అని ఇట్లా ఎత్తేసినట్టు పాడింది.
యూట్యూబ్ లోనా? ఓహో, ఇది నరసింహ ఛానల్ పాడింది అనుకుంటా.
కాదు, యూట్యూబ్లోనే ఒక ఆమె పాడింది పాడింది కానీ ఆమె ఇల్లు మీద ఇల్లు కట్టినవరా కొడుక, రంగులు వేసినవరా ఇట్లా ఎత్తేసినట్టు పాడింది. ఇక దాన్ని నేను ఇట్లా మలిపిన.
మస్తు. మరి మీ కొడుకు మీ కోడలు మంచిగా చూసుకుంటారా మరి?
మంచిగా
ఏం కొడుకు కోడల మీద వాడితే మరేమన్నా
అట్లే
అట్లేం లేదు. సో మీ సార్ ఏం చేస్తా మీరు మీ సార్ ఏం చేస్తాడమ్మా?
పాట. ఇక ఇద్దరు షాపులనే ఉంటాం.
ఇద్దరు కిరా ఇద్దరు కిరాణా షాప్.
ఇదివరకు సైడ్ బిజినెస్ చేసేది, ఆయనకు మూడు సార్లు పక్షవాతం వచ్చింది.
అరే
అంటే మంచిగా ఉన్నాడు ఇప్పుడైతే ఏం లేదు, నడుస్తాడు మంచిగానే ఉన్నాడు. కానీ ఇక మేము వద్దన్నాము, మా అబ్బాయి కూడా వద్దన్నాడు, బాపు నువ్వు ఎందుకు చేసుడు, ఆరోగ్యం బాగాలేను నువ్వు ఏడ పడిపోతావో తెలియదు, ఈ అన్ని సంపాదించి వానికి పెట్టాలి. ఎవరికి? డాక్టర్.
హాస్పిటల్కు
ఈ కష్టం ఎందుకు పడతావు, వాళ్ళకి ఎందుకు పోయాలి, కడుపు నిండా తిని మంచిగా ఉంటారా అంటే
మళ్ళీ అలా ఎందుకు పోయాలి?
నెట్టుకొస్తారు ఇక మీ అంటే సో
నెడుతూనే ఉన్న బండిని ఏడెత్తేస్తానో తెలియదు ఇక.
ఉమ్. బాగా నెట్టుకొస్తున్నారు, పోరాటం బాగా చేస్తారు, పాటలు కానీ సామెతలు కానీ పనులు కానీ. సో మరి నెలకి కిరాణం షాప్ అంటే వీళ్ళ గ్రామంలోనే కదా, ఆ, సో మరి ఎంతవరకు వస్తుందమ్మా మనకు
వస్తాయి రోజు రెండు మూడు వేలు దాకా గిరాకీ.
రోజు? రోజు ఓ
మరి అన్నీ ఉంటాయి అందులో, వైన్స్ ఉంటుంది, థమ్సప్లు ఉంటాయి, కిరాణం ఉంటుంది, ఎట్లా
ఉమ్, ఉమ్. అన్నిటికంటే ముందు ఎక్కువ వైన్స్ మీదనే వస్తుంది కదా ఆదాయం.
మంచిగానే ఉంటుంది.
So okay, nice.
కానీ నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే పాటలు పాడాలి అని.
పాటలు పాడాలి. ఉమ్. యూట్యూబ్లలో బాగా వింటున్నారు కదమ్మా మీరు పాటలు. సో మరి ఎవరి పాటలు ఎక్కువ వింటారు మీరు యూట్యూబ్ లో? పాట నచ్చితే బా- నచ్చిన పాటను వింటారా, లేకపోతే ఈ పర్సన్ అంటే బాగా ఇష్టం, సో వీళ్ళు పాడే పాటలు బాగుంటాయని ఏమని వింటారా?
ఇక మీ పాటలు అయితే ఎక్కువ వింటాను, మీ ప్రోగ్రాం చూస్తా చాలా,
ఆ, మా ఆర్ఎల్ఆర్ మీడియాదా? Oh, thank you so మచ్.
RLR media చూస్తా. మళ్ళీ ఇక చూసేది కానీ ఆ భూతం రమేష్ అన్నకు కూడా ఒకసారి రెండు పాటలు పెట్టినా, ఇక ఆయన నన్ను పక్కకు పెట్టిండు. ఇక సర్లే వాళ్ళకి నాకంటే ముందు వచ్చిన ఎన్నో ఉండొచ్చు, పక్కకు పెట్టిండు మనం ఎట్లా అనుకోవాలి అనుకొని ఇక.
అంతేలే. ఉమ్, బా మీ ఆలోచన చాలా గొప్ప.